INQUILAB TV prime time news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం తిప్పనపల్లి గ్రామంలో ఆదివారం జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దారావత్ రామారావు 280 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. తిప్పనపల్లిలో కాంగ్రెస్ సర్పంచ్ గా గెలిపించుకోవడానికి మహమ్మద్ నగర్ 12వ వార్డు మెంబర్ సయ్యద్ అజ్గర్ ముఖ్య పాత్ర పోషించారు. ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మహమ్మద్ నగర్ గ్రామాన్ని దత్తత తీసుకుని డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడంతో పాటు ఇందిరమ్మ ఇళ్ల మొదటి విడతలో 30 ఇళ్లు కేటాయించినందుకు ఎమ్మెల్యే జారే ఆదినారాయణకు మద్దతుగా మహమ్మద్ నగర్ ప్రజలు మహమ్మద్ నగర్ గ్రామంలో 11, 12 వార్డులు భారీ మెజార్టీతో గెలిపించి సయ్యద్ అస్గర్ కు ఘన విజయం అందించి ఆశీర్వదించారు. ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మహమ్మద్ నగర్ గ్రామాన్ని గుర్తుంచుకుని ప్రత్యేక పంచాయతీగా మార్చేందుకు కృషి చేయాలని మహమ్మద్ నగర్ ప్రజలు కోరుతున్నారు. ప్రత్యేక పంచాయతీగా మార్చితే జీవితాంతం రుణపడి ఉంటామన్నారు.
ఈరోజు తిప్పనపల్లి పంచాయతీ మహమ్మద్ నగర్ గ్రామం ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గ్రామంలో ఈరోజు 11, 12 రెండు వార్డులు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు దత్తత తీసుకున్న గ్రామంలో ఎమ్మెల్యే చేసిన అభివృద్ధిని చూసి ఈరోజు గ్రామ ప్రజలందరూ ఎమ్మెల్యే గారి మీద ఉన్న అభిమానంతో 11, 12 రెండు వార్డు మెంబర్లని గెలిపించుకొని ఈరోజు ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వార్డు మెంబర్లు గెలిపించడంలో కానీ ప్రధాన పాత్ర పోషించి ప్రజలందరూ ఏకాభిప్రాయంతో గెలిపించుకోవటం చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు మహమ్మద్ నగర్ గ్రామం పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా 250 ఓట్ల మెజారిటీ ఎన్ని విధాలుగా పంచాయతీలో ఇబ్బందులు గురి చేసినా, అనేక రకాలుగా ఇబ్బందులు చేసినా ఈరోజు ధర్మం గెలిచిందని చెప్పి వ్యక్తం చేస్తా ఉన్నా. సర్పంచ్ రామారావు గారిని మూడోసారి ముచ్చటగా మంచి మెజార్టీతో ప్రజలందరూ గెలిపించారు.
ఎమ్మెల్యే గారి ఆశీర్వాదాలు ఈ మహమ్మద్ నగర్ మీద ఎప్పుడు ఉంటాయని ప్రజలందరికీ హామీ ఇస్తూ వైస్ ప్రెసిడెంట్గా నాకు ఎన్నుకున్న ప్రజలందరికీ ఆనందం వ్యక్తం చేస్తాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.